నిన్న చాలామంది మనోహర్ గారు మాట్లాడిన దానికి వివరణ కావాలి, పూర్తిగా జీవోలు కావాలి అని చెప్పి అడుగుతా ఉన్నారు. దాని గురించి స్పష్టంగా మీ ముందుకి మళ్ళీ ఒకసారి వీడియో చేస్తున్నాను. సలహాదారులు అనే దాని మీద కేవలం ఏ విషయం లేక ప్రభుత్వాన్ని విమర్శించటానికి కేవలం పదే పదే ఏదో జరిగిపోతుంది అని ప్రజల్ని మోసపూరితంగా భ్రమింపచేసి నమ్మించటానికి పన్నుతున్నటువంటి ఒక కుట్ర. గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎవరిని నియమించినట్లు, లేదా nadendla manohar గారు గతంలో శాసనసభ స్పీకర్గా ఉన్నప్పుడు ఎవరిని నియమించినట్టు చెప్తున్న ఈ కుట్రని మీ ముందుకు నేను తీసుకొస్తా ఉన్నాను. ఇదే nadendla manohar గారు స్పీకర్గా కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు, అసెంబ్లీ స్పీకర్గా ఉన్నప్పుడు జంధ్యాల రవిశంకర్ అని చెప్పి ఒక న్యాయవాదిని అసెంబ్లీకి సలహాదారుగా పెట్టుకున్నారు. ఈ మాట వాస్తవమా కాదా? మరి అతనికి ఎన్ని లక్షల రూపాయలు ఏ విధంగా చెల్లించారు అంటానికి ఒక గైడ్ లైన్స్ ఉన్నప్పుడు sajjala ramakrishna reddy గారికి కానీ, జీవిడి కృష్ణమోహన్ గారికి కానీ, ఇంకొక సలహాదారుకి కానీ, ఇంకొక సలహాదారుకి కూడా ఆ విధమైనటువంటి గైడ్ లైన్స్ మాత్రమే ఉంటాయి. దాని ప్రకారమే డబ్బులు చెల్లిస్తారు. వాస్తవం ఏంటంటే ఈ గైడ్ లైన్స్ అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రాలేదు. ఇవన్నీ కూడా పాత ప్రభుత్వాలు, అంటే అప్పటి కిరణ్ కుమార్ రెడ్డి, లేకపోతే రోసయ్య, లేకపోతే రాజశేఖర్ రెడ్డి గారు, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి టైంలో లేదా మొన్న చంద్రబాబు నాయుడు గారి టైంలో వచ్చినటువంటి పూర్తి గైడ్ లైన్స్, వాటికి ఫ్రేమ్ వర్క్ కూడా వాళ్ళే నియమించడం జరిగింది. మీ ముందుకి ప్రతి ఒక్క దాన్ని నేను తీసుకొస్తాను. న్యాయమూర్తులతో సమంగా వేతనం అని చెప్పి అంటా ఉన్నారు. సో న్యాయమూర్తులకు సమంగా వేతనం అనేది, ఈ వేతనం అనేది ఎవరు ఫిక్స్ చేస్తారు అంటే అది ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీలో ఉన్న వాళ్ళని ఫిక్స్ చేస్తారు. ఆ కమిటీ ప్రకారం వాళ్ళకి సలహాదారులకి ఏమేమి జీతం ఇవ్వాలి అనేది ఇక్కడ ఉంటుంది. 1/6/2018, అంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో fixation of pay and allowances and protocol to the advisers and experts of the government orders issued, GO number 80. GO number 80లో clear గా ఇచ్చారు. ఏమని ఇచ్చారు? ఇక్కడ మూడు కేటగిరీలు ఉంటాయి, PQR అని చెప్పి. పి కేటగిరీలో 60,000, క్యూ కేటగిరీలో 1,25,000, ఆర్ కేటగిరీలో 2 లక్షల రూపాయలు ఉంటాయి. సో ఈ జీతాలు ఇలా ఫిక్స్ చేశారు. దాని తర్వాత వాళ్ళకి ఏమేమి స్టాఫ్ ఇవ్వాలనేది కూడా ఈ గైడ్ లైన్స్ ప్రకారమే ఉంటుంది. సో ఇప్పుడు సమంగా హోదా ఇచ్చారు జడ్జిలతో పాటు అంటున్నారు. దీనికి ఏంటంటే భారత ప్రభుత్వం కానివ్వండి, ఏదైనా ఒక రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, గవర్నమెంట్ చేస్తున్న ఫంక్షన్స్ కానివ్వండి, గవర్నమెంట్ జరుగుతున్న ప్రోటోకాల్స్, గవర్నమెంట్ లో జరుగుతున్న కార్యక్రమాలు హాజరవటానికి లేదా వాళ్ళు పాల్గొనేదానికి ఒక ఫార్మాట్ ఉంటుంది, ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్నే వారెంట్ ఆఫ్ ప్రెసిడెన్స్ అంటారు. వారెంట్ ఆఫ్ ప్రెసిడెన్స్ అనేది ప్రతి రాష్ట్రంలో ఉంటుంది. అది కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం ఆ రాష్ట్రానికి అనుగుణంగా ఆ రాష్ట్రం కూడా ఫ్రేమ్ చేసుకుంటుంది. ఈ గైడ్ లైన్స్ ప్రకారం పి కేటగిరీలో ఉన్న తనకి 30వ నంబర్ ఇచ్చారు, క్యూ కేటగిరీలో ఉన్న వాళ్ళకి 26 ఇచ్చారు, ఆర్ కేటగిరీలో ఉన్న వాళ్ళకి 23 ఇచ్చారు. సో ఇక్కడ మీకు ఎవరికి ఏమి ఇస్తున్నారు అనేది క్లియర్ గా ఉంది. సో ఇక్కడ న్యాయమూర్తులు సమంగా వేతనం, సో ఇప్పుడు ముగ్గురిగా అడ్వైజర్లకు ప్రజాధనం చెల్లింపు. సో ప్రజాధనం అనేది ఎట్లా చెల్లిస్తున్నారు అనే దానికి నేను గైడ్ లైన్స్ చూపించాను. ఇది ఒక నిమిషంలో మళ్ళీ చెప్తాను, ఇది ఏ విధంగా వస్తుంది శాలరీ అనేది. వారి కార్యాలయ నిర్వహణకు వివిధ శాఖల నుంచి నిధులు. దీని గురించి ఇక్కడ మీకు ఇంకొక విషయం చూపిస్తాను. 2011లో, అప్పటి 2011 సంవత్సరం అంటే కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చీఫ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి, ఆఫీస్ ఆఫ్ చీఫ్ మినిస్టర్ నుంచి ministers, chairmans, advisers of equivalent rank cabinet status లో ఉన్న వాళ్ళందరికీ guidelines and terms and conditions of appointments అని చెప్పి ఇచ్చారు. అది గతంలో ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు 1995లో ఉన్నప్పుడు ఇచ్చారు. తర్వాత దాన్ని 2005లో మార్చారు. అంతకుముందు 1958లో వచ్చింది, తర్వాత 1990లో వచ్చింది, 2000 సంవత్సరంలో కూడా దాన్ని మార్చారు అప్పటికున్న పరిస్థితులను బట్టి, ఫైనాన్స్ వాళ్ళ దాని ప్రకారం. సో ఇక్కడ ఇందుట్లో ఏం చెప్తా ఉన్నారంటే, ఏదైనా ఒక డిపార్ట్మెంట్ లో ఎవరికైనా స్టాఫ్ ని, అడ్వైజర్స్ ని ఇవ్వాలంటే వాళ్ళకు ఒక లెక్క ఉంది. ఆ లెక్క ప్రకారమే the persons appointed from any office of the state ఎవరినైనా అపాయింట్ చేసినప్పుడు ఆ పర్టికులర్ డిపార్ట్మెంట్ నుంచే వాళ్ళకి డబ్బులు చెల్లించాలి అనేది ఒకటి. లేదు వేరే డిపార్ట్మెంట్ నుంచి డెప్యుటేషన్ తీసుకొస్తే ఆ పేరెంట్ డిపార్ట్మెంటే వాళ్ళకి డబ్బులు చెల్లించాలి అనేది ఒక పాలసీని 2011లో అప్పటి కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకొచ్చింది. సో ఇక్కడ ఇంకా నెక్స్ట్ పాయింట్కి వెళ్తే ఏం చెప్తున్నారు, హైకోర్టు ఉత్తర్వులను ధిక్కరించి మరీ నియామకం. హైకోర్టు ఉత్తర్వుల్ని నియమించి ఎక్కడ నియామకం జరిగిందో వాటిని స్పష్టంగా తీసుకొస్తే మళ్ళీ మేము వివరణ ఇస్తాం. వీళ్ళందరూ కూడా గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో దాదాపు 90 మంది అడ్వైజర్స్ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళే కంటిన్యూ అవుతున్నారు, కాకపోతే పేర్లు మారినాయి. అప్పుడు కుటుంబరావు గారు, లేకపోతే కృష్ణయ్యో, లేకపోతే విజయ్ కుమారు, లేకపోతే ఇంకెవరో ఉంటే ఇప్పుడు వేరే వాళ్ళు ఉంటున్నారు, పరకాల ప్రభాకర్ ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు. సో నేను అన్ని కూడా మీకు ఆధారాలు స్పష్టంగా చూపిస్తాను. సో ఇక్కడ మంత్రుల్ని మించి వీరికి ప్రత్యేక ప్రోటోకాల్. ఇందాక మనం వారెంట్ ఆఫ్ ప్రెసిడెన్స్ అని చెప్పుకున్నాం, దాని ప్రకారం వస్తే వారెంట్ ఆఫ్ ప్రెసిడెన్స్. ఈ వారెంట్ ఆఫ్ ప్రెసిడెన్స్ లో మనం ఇందాక చెప్పుకున్న దానికి దీనికి కూడా చంద్రబాబు నాయుడు గారి టైంలోనే జీవో ఇచ్చారు. 2018 ఏప్రిల్ నెల 11వ తారీఖు నాడు 59వ నంబర్ జీవో ఇచ్చారు. అప్పుడు దినేష్ కుమార్ గారు చీఫ్ సెక్రటరీగా ఉన్నారు. ఆయన ఇచ్చిన రూల్ ప్రకారం ఆయన ఎవరెవరికి ఇది పంపించారు అంటే all ministers in the state దగ్గర నుంచి ప్రోటోకాల్ డిపార్ట్మెంట్ల వరకు అందరికీ, అలాగే ఎవరైతే ఆ ప్రోటోకాల్ రిసీవ్ చేసుకోవాలో, ఆఫీసర్స్ రిసీవ్ చేసుకోవాలో వాళ్ళందరికీ ఇచ్చారు. సో ఇక్కడ దాని గైడ్ లైన్స్ ప్రకారం ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే, మన రాష్ట్రంలో ఏదైనా ఒక కార్యక్రమం జరుగుతున్నప్పుడు President of India, Prime Minister ఒకేసారి ఉంటే ప్రెసిడెంట్ గారికి మొదటి ప్రోటోకాల్ వస్తుంది, తర్వాత వైస్ ప్రెసిడెంట్కి వస్తుంది, ఆ తర్వాతే ప్రైమ్ మినిస్టర్కి వస్తుంది, తర్వాత గవర్నర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, తర్వాత మాజీ రాష్ట్రపతులు, దాని తర్వాత ఉప ప్రధాని, ఆ తర్వాత చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా లేదా లోక్సభ స్పీకర్ ఎవరుంటే వాళ్ళు, ఆ తర్వాత చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అంటే 7వ ప్లేస్ లో చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఉంటారు. సో ఆ తర్వాత అట్లా కింద కిందకి లెక్కేసుకుంటే వెళ్తే భారత రత్న ఉన్న వాళ్ళకు కూడా ముఖ్యమంత్రితో సమానమైన హోదా, అంటే ముఖ్యమంత్రి తర్వాత హోదా ఇచ్చారు. దీని తర్వాత ఇక్కడ గమనిస్తే ఇక్కడ చూడండి, క్యాబినెట్ మినిస్టర్స్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కి 15వ ర్యాంక్ ఇచ్చారు. అసెంబ్లీ కౌన్సిల్ చైర్మన్ వాళ్ళ తర్వాత లీడర్ ఆఫ్ అపోజిషన్ వాళ్ళ తర్వాత చీఫ్ జస్టిస్ తర్వాత క్యాబినెట్ మినిస్టర్స్ కి ఇచ్చారు. క్యాబినెట్ మినిస్టర్స్ తో పాటు ఇచ్చి ఎక్స్ గవర్నర్స్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వీళ్ళందరూ కూడా ఇదే దాంట్లో ఉంటారు. ఆ తర్వాత ఇక్కడ జడ్జెస్ ఆఫ్ ఏపీ high court 17 number. అందుట్లోనే ఏం చెబుతున్నారంటే chairpersons food commission, chairpersons of autonomous bodies of AP assigned cabinet rank. Cabinet rank ఇచ్చినటువంటి వారికి జడ్జెస్ తర్వాత ప్రోటోకాల్ వస్తుందని చెప్పి ఇక్కడ క్లియర్ గా చెప్తా ఉన్నారు 17 నంబర్లో. సో సజ్జల గారికి లేదా ఇంకొకరికి క్యాబినెట్ ర్యాంక్ ఉందా లేదా అని మీకు చూపిస్తాను. దానికి ముందు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో నేను దాదాపు ఒక 20 మందికి చూపించగలను, వాళ్ళ అంత టైం వేస్ట్ కాబట్టి పి కృష్ణయ్య ఐఏఎస్ అనే అతన్ని ఎగ్జిక్యూటివ్ చైర్మన్ ఏపీఐఐసిగా తీసుకుంటూ, అంటే చైర్మన్ గా తీసుకోవటం బాగుంటుంది కానీ ఎగ్జిక్యూటివ్ చైర్మన్ అంటే ఆయనే అన్ని పనులు చేస్తారనమాట. సైనింగ్ అథారిటీ కూడా ఆయనకే ఉంటుంది. అంత దుర్మార్గమైన పదవి ఇచ్చి కూడా లైబిలిటీ లేకుండా ఆయనకి ఇచ్చి కూడా with status of cabinet minister. అలాగే ఇంకొకరిని చూపిస్తాను, Parakala Prabhakar, doctor Parakala Prabhakar appointed as adviser to government communications. ఇక్కడ ఏం చెప్తున్నారు, Parakala Prabhakar appointed as Andhra Pradesh adviser గా అపాయింట్ చేశారు అంటున్నారు. దీని తర్వాత జీవోలో ఇక్కడ ఫైనాన్స్ కంకరెన్స్ ఆర్డర్స్ ఇచ్చేటప్పుడు ఆయనకి 25/9/2014న క్యాబినెట్ ర్యాంక్ అసైన్ చేశారు. ఆ క్యాబినెట్ ర్యాంక్ అసైన్ చేస్తూ ఇక్కడ అలవెన్సెస్ పర్టికులర్స్ ఇచ్చారు చూడండి. శాలరీ 14,000, స్పెషల్ అలవెన్స్ 8,000 ఇలా ఇచ్చారు. జీవో నంబర్ 3282, 3281, 29/9/2014. సో ఈయనకి ఈ విధంగా పెట్టారు. సో నేను మళ్ళీ ఇంకొక ఆయన చూపిస్తున్నాను కదా, కృష్ణయ్య గారు. ఆ కృష్ణయ్య గారికి కూడా ఇక్కడ ఇంకొకటి మీకు చూపిస్తా అని చెప్పాను. కుటుంబరావు గారు మనం టీవీలో వచ్చి అరుస్తా ఉంటాడు ఒక్కోసారి, ఆయనకు కూడా క్యాబినెట్ మినిస్టర్ ర్యాంక్ ఇచ్చారు. ఈ planning board equivalent to the status of a cabinet minister అని చెప్పి ఆయనకు కూడా ఇచ్చారు. సో వీళ్ళందరికీ కూడా ఒకటే జీతం ఇచ్చారు. సో ఇప్పుడు మనం sajjala ramakrishna reddy గారి ఇష్యూకి వద్దాం. sajjala ramakrishna reddy గారిని 18/6న అపాయింట్ చేశారు. ఆయనకి జీతాలు fixation of pay, allowances, staffing pattern and other perks అని చెప్పి 8వ తారీఖు 8వ నెల 2019న ఇచ్చారు. ఎంత శాలరీ పెట్టారనేది మీరే చూడండి. 14,000 రూపాయల శాలరీ, స్పెషల్ అలవెన్స్ అక్కడ ఎంత అయితే 8,000, ఇక్కడ అంత 8,000, సంటరీ అలవెన్స్ అని చెప్పి 7,000 రూపాయలు, కన్వేయన్స్ సేమ్ వాళ్ళకి ఏదైతే ఇచ్చారో అదే ఇచ్చారు. ఇక్కడ మీకు ఏదైతే ఉంటుందో అందరికీ కూడా అదే ఉంటుంది. ఆ విధంగానే ఫైనాన్స్ వాళ్ళు కంకరెన్స్ ఇస్తారు. ఈ జీవోలో లేకుండా ఒక్క రూపాయి కాదు కదా, ఒక్క పైసా కూడా అదనంగా ప్రభుత్వం చెల్లించదు. చెల్లిస్తే ఎక్కడి నుంచి చెల్లించారు, ఎలా చెల్లించారు అని చెప్పి అడుగుతారు. ఇక నెక్స్ట్ మీకు ఇంకొక చిన్న క్లారిఫికేషన్ ఇస్తాను. ఇదే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఒక ఆఫీసర్కి 12,000 రూపాయలు 2016 సంవత్సరంలో ఒక ఆఫీసర్కి, ఎవరు బిఎస్ఎన్ఎల్ వాళ్ళు ప్రోటోకాల్ డిపార్ట్మెంట్లో ఉన్న ఒక స్పెషల్ రిప్రజెంటేటివ్కి 12,190 రూపాయలు పే చేయండి. Sanction is hereby according to for payment of 12,192 రూపాయలు towards usage of 10 phone connections pertaining to principal secretary to chief minister, assistant secretary to chief minister, adviser to government communications. అంటే పరకాల ప్రభాకర్ గారి దగ్గర నుంచి కొంతమంది సెక్రటరీలు వీళ్ళందరూ యూజ్ చేసుకున్న ఫోన్ నంబర్కి 12,192 రూపాయలు బిల్ అయింది కాబట్టి చెల్లించండి అని చెప్పి అడిగి అడిగి చేయించుకున్నారు. అది ప్రోటోకాల్ డిపార్ట్మెంట్ నుంచి డబ్బులు ఇచ్చారు. ఎందుకోసం అంటే వాళ్ళకి ఆ ప్రోటోకాల్ అర్హత హక్కు ఉంది కాబట్టి వాళ్ళు ఇవ్వాలి. సో ఈ విధంగానే ఒక్క రూపాయి ఖర్చు పెట్టాలన్నా కానీ sajjala ramakrishna reddy గారి ఆఫీస్ నుంచి కూడా ఆయనకి ఇచ్చినటువంటి పే ఫిక్సేషన్ జీవో నుంచి కాకుండా ఎక్కడా కూడా ఒక్క రూపాయి కూడా చెల్లించరు. మరి ఇదే విషయం ఎందుకు nadendla manohar గారికి తెలియదు అంటే తెలుసు, కావాలని ప్రజల్ని అమాయకుల్ని చేసి లేదా ప్రజల్ని మభ్యపెట్టి ప్రజల్ని మోసం చేసి గడుపుదామనేది ఒక ఆలోచన, ఒక కుట్ర. సో అదే పరకాల ప్రభాకర్ గారు ఏ విధంగా జంధ్యాల రవిశంకర్ అనే అతన్ని అడ్వైజర్ గా పెట్టుకున్నారు. ఆయనకి జీతాలు చెల్లించేటప్పుడు చంద్రబాబు నాయుడు గారి జేబులో చెల్లించారా, nadendla manohar గారి జేబులో చెల్లించారా? సో ఎక్కడైనా కానీ స్పష్టంగా ఒక మనిషికి ఒకే విధానం ఉండాలి కానీ రెండు రకాల విధానాలు ఉండకూడదు. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.